Hi friends, welcome back to S S Sindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని.
ఇప్పుడైతే అక్క వాళ్ళ ఇంటికి అయితే రెడీ అయితే వెళ్తున్నామండి. అత్తమ్మ వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారనమాట. సో అక్క వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటాము మేమందరము, అందరం కలిసి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఎందుకు వెళ్ళిపోతున్నాం, ఇంత sudden గా ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అనేది చెప్తానమాట. చూస్తూ ఉండండి వీడియో మాత్రం ఎండింగ్ వరకు మిస్ అవ్వకుండా. sudden గా ఫోన్ రాగానే ఇంకా అత్తమ్మలు అయితే అక్కడికి స్టార్ట్ అయ్యారు. సరే నేను కూడా వస్తానని చెప్పేసి ఇంకా అందరం బయలుదేరి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా లంచ్కి వచ్చారని, వచ్చిన తర్వాత అయితే మా హస్బెండ్ తీసుకుని వెళ్ళారు. అక్క వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ నేను ఇంటికి అయితే వెళ్తున్నాను. అత్తమ్మ వాళ్ళకైతే దింపేసి అయితే వెళ్తున్నాం అనమాట. సో నేను కూడా బట్టలన్నీ తీసుకొని కొన్ని తీసుకొని వద్దామని చెప్పేసి వెళ్తున్నాను. నేను కూడా ఇక్కడ టూ డేస్ అయితే ఉంటానండి. మా కార్తీక్ అయితే ముందే వచ్చేసాడు ఇక్కడికి. ఎగ్జామ్స్ అవుతున్నాయి వాళ్ళకి, చదువుకోవడానికైనా వచ్చాడనమాట.
అత్తమ్మ వాళ్ళు ఎందుకు sudden గా వెళ్ళిపోయారంటే, sudden గా మాకు ఫోన్ వచ్చిందండి. మా చిన్న ఆడపడుచు వాళ్ళ మామయ్య అయితే చనిపోయారనమాట. Hyderabad లోనే ఉంటారు. సో అక్కడికి వెళ్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. ఇంకా వెళ్తామా లేదని డిసైడ్ చేసుకోలేదు. అక్క వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి అక్కడ నుండి స్టార్ట్ అయ్యి అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత డిసైడ్ అయ్యామన్నమాట, Hyderabad అయితే అందరం కలిసి అయితే వెళ్దామనేసి అనుకున్నాము. సో అత్తమ్మ అయితే వెళ్ళలేరు అనమాట, నడలేరు కదా చెప్పాను. అందుకని అత్తమ్మ, నేను, పిల్లలు ఉన్నాం. పిల్లలకైతే ఎగ్జామ్స్ అవుతున్నాయి. మేమైతే ఇక్కడ ఉన్నాం. మా హస్బెండ్, లావణ్య అక్క, నెక్స్ట్ మా బావగారు, ఇంకా మా మామయ్య, పల్లవి వెళ్ళారనమాట. అంటే వాళ్ళ పెద్ద కూతురు అయితే ఇక్కడికి వచ్చింది. అదే మా ఆడపడుచు వాళ్ళ కూతురు అయితే ఇక్కడికి వచ్చిందనమాట. సో దసరా వరకు ఉంటాననేసి అనుకుంది, కాకపోతే ఇట్లా జరగడం వల్ల ఇంకా sudden గా అయితే వెళ్ళిపోయిందనమాట. ఇంకా ఇంకా అందరూ కలిసి అయితే వెళ్ళారు కార్లో అయితే. నేను ఈవినింగ్ అయితే వెళ్ళారండి. సో ఆ వీడియో కూడా పెడతాను, చూస్తూ ఉండండి. ఆ తాతయ్య ఫోటో కూడా పెడతాను, చనిపోయారు కదా తాతయ్యది. సో చాలా బాధగా అనిపిస్తుంది. చాలా మంచిగా ఉండేవారండి. అసలు ఇంత sudden గా చనిపోతారని అస్సలు ఎవరు అనుకోలేదన్నమాట. చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఇట్లా అవుతుంది అనుకోలేదు sudden గా. మంచిగానే ఉంటారనమాట. ఆ వీడియో కూడా పెట్టాను ఇంతకుముందు మేము ట్రిప్ వెళ్ళేటప్పుడు అయితే బస్సులో డ్యాన్స్ కూడా చేశారనమాట తాతయ్య. ఒకసారి ఆ వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట అప్పుడు. అందుకే చాలా నేనైతే వెళ్ళలేకపోయాను, బాధ అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లలకైతే ఎగ్జామ్స్ అవుతున్నాయి, ఇంకా నెక్స్ట్ అత్తమ్మ కూడా ఉన్నారు కదా, చూసుకోవాలి, ఎవరో ఒకరు ఉండాలన్నమాట. అందుకే నేనైతే వెళ్ళలేదు. సో చూస్తూ ఉండండి, ఇదన్నమాట.
ఈవినింగ్ అయితే స్టార్ట్ అయ్యి అయితే వెళ్తున్నారనమాట. ఫోర్ అయిపోయింది టైము. ఆ టైంలో అయితే వెళ్తున్నారు అక్క వాళ్ళు. మేమైతే ఇంకా అక్క వాళ్ళు వెళ్ళిపోయినాక ఇంకా పిల్లలకైతే చదివిస్తున్నాను. మా సాత్విక్ అయితే కన్నడ ఎగ్జామ్ ఉంది, మా కార్తీక్ అయితే సైన్స్ అయితే ఎగ్జామ్ ఉందన్నమాట. సో కన్నడ అయితే చాలా కష్టం అనమాట మా సాత్విక్కి. అదైతే నేనైతే ఇప్పుడు చదివిస్తున్నాను.
చెప్పులే, ఏంటిది?
ನವಮಾಸ ಹೊತ್ತು ನನ್ನನ್ನು ಹೆತ್ತು ಸಾಕಿದ ತಾಯಿಗೆ ವಂದನೆ.
నెక్స్ట్ ప్రైమరీ.
ಮೈಮುರಿ ದುಡಿದು ನನ್ನನ್ನು ಸೆರೆದು ಬೆಳೆಸಿದ ತಾ ತನ್ ತಾಯಿಗೆ ವಂದನೆ. ಬಗೆ ಬುದ್ಧ ಬುದ್ಧಿ ಬಾಲೆದ್ದಿ ಹಲಸಿದ ಗುರುವಿಗೆ ವಂದನೆ.
విద్య. బగ బగే.
ಬಗೆ ಬಗೆ ರೋಗವ ವಾಸಿ ಮಾಡುವ ವೈದ್ಯಗೆ ಮಾಡುವ ವಂದನೆ.
వీడికి మాత్రం చాలా కష్టం అనమాట నేర్పించడము. ఎన్నిసార్లు చెప్పినా నిన్న మార్నింగ్ నుండి చెప్తున్నా కూడా నేర్చుకోవడం లేదనమాట. అయినా కూడా మళ్ళీ ఈవినింగ్ అయితే చదివించాను. అలా కాసేపు చదువుకున్నాడు, ఇంకా సగం అయితే వచ్చింది. ఇంకా మార్నింగ్ అయితే చదివించాలి. మార్నింగ్ అయితే ఫైవ్ ఓ క్లాక్ ఫైవ్ థర్టీకి ఇలా లేచారనమాట. లేచి చదువుకున్నారు పిల్లలు. ఇంకా స్కూల్కి అయితే రెడీ అయిపోయారండి అందరూ పిల్లలు.
ఏడు ఇంకొస్తుంది చిన్న వ్యాను.
మా చిన్ను అందరూ అయితే ఇంకా రెడీ అయిపోయారనమాట. వ్యాన్ వస్తుంది, వ్యాన్లో అయితే వెళ్ళిపోతారనమాట. ఇంకా తినేసారు, ఇంకా రెడీగా ఉన్నారు. వీళ్ళైతే బయట తిరుగుతున్నారు.
ఆకలేస్తుందిలే వచ్చేసరికి మారుతుంది.
మా కార్తిక్ సాత్విక్ అయితే కింద ఉన్నారండి. ఇంకా అలా వీడియో తీసాను అనమాట, కింద ఉన్నారని చెప్పేసి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అయితే నేను దొండకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. మధ్యాహ్నంకి కూర చేద్దామని చెప్పేసి ఇంకా అవి ఫ్రై చేసుకుంటున్నాను అనమాట ప్రజెంట్. ఇంకా మేము కూడా మార్నింగ్ అంబలైంది తాగేసామన్నమాట. తాగేసాక ఇంకా దొండకాయలు అలా కట్ చేసి ఫ్రై చేస్తున్నాను. సో ఈరోజు వీడియో ఇది. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. బాయ్. ఆ తాతయ్య వీడియోను ఫొటోస్ పెడతాను చూడండి ఫ్రెండ్స్.
స్నానం చేసిన తర్వాత చెవిట్లో నూనె వేయండి, చెవిట్లో నూనె వేయండి. స్నానం చేసిన తర్వాత చెవిట్లో నూనె వేయండి రా.